సో గైజ్, ఇది మొత్తం కంప్లీట్ గా వచ్చేసి ఆపరేషన్ సింధూర్ theme అనమాట. మరి లోపలికి వెళ్దాం, ఎలా ఎలా సెటప్ చేశారు అని చెప్పేసి చూద్దాం. ఆ, ప్రస్తుతానికి ఇది మండపానికి ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మంచి పోస్టర్స్ అన్ని పెట్టారనమాట. సో ఇండియన్ ఫ్లాగ్ ఇక్కడ పెట్టారు. అండ్ ఇక్కడ ఆర్మీ ఆఫీసర్స్ అందరూ మన వారికి పోయినప్పుడు ఎట్లయితే వాళ్ళు వెళ్ళారో మొత్తం ఆ, అన్ని తీసేసుకొని అలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వినాయకుడి విగ్రహాన్ని ఇచ్చారు, ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి కింద రాయడం జరిగింది. అలానే మన జవాన్లు యుద్ధానికి పోతున్నారు అనమాట. అండ్ కొన్ని విజువల్స్ కూడా యాడ్ చేశారు, యుద్ధం జరుగుతున్నట్లు, మన వాళ్ళు మిజైల్ వేస్తున్నట్లు అవన్నీ కూడా. అండ్ ఇక్కడ ఆకాష్ మిజైల్ సిస్టమ్. సో ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా రాశారనమాట. రేంజ్, స్పీడ్ స్పీడ్ అవన్నీ కూడా ఇక్కడ మిజైల్ టైప్ అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. చూసుకున్నట్లయితే వినాయకుడికి ఒక సోల్జర్ లాగా డిజైన్ చేయడం జరిగింది అనమాట. అంటే మన జవాన్లు ఎట్లయితే ఆఫీసర్స్ ఎట్లా మనకు యూనిఫామ్ వేసుకొని ఉంటారో అలా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ కంప్లీట్ గా ఇక్కడ మన మూషికులను కూడా పెట్టారనమాట. అంటే మన ఆర్మీ జవాన్లు ఎట్లయితే ఆ, యుద్ధానికి వెళ్తారో రెడీగా అలా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ పక్కన మనం చూసుకున్నట్లయితే మూషికుడికి కూడా ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఇది కంప్లీట్ గా ఆ, ఆ యూనిఫామ్ అవన్నీ కూడా బాగా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మిజైల్స్ కూడా మెన్స్- ఆ, పెట్టారనమాట. అంటే మన ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఏవైతే మిజైల్స్ మన ఆర్మీ ఆఫీసర్స్ వాడారో, మన జవాన్లు వాడారో అవన్నీ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం చేయడం జరిగిందనమాట. అండ్ అంతేకాకుండా ఈ సరౌండింగ్స్ కంప్లీట్ గా చూసుకున్నట్లయితే మనకు అన్నీ కూడా అంటే ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన ఆ, అన్ని థింగ్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ వినాయకుడికి బ్యాక్గ్రౌండ్ లో ఒక పెద్ద ఫైటర్ జెట్ కూడా కనిపిస్తుంది అనుకుంటా మీకు. అంటే మన వాళ్ళు వెళ్ళి ఫైట్ చేసినప్పుడు ఈ ఫైటర్ జెట్స్ ని వాడడం. అండ్ ఇక్కడ చూసుకుంటే పెహల్గామ్ అటాక్ అప్పుడు ఎలా అయితే ఆ, ఒక పిక్ మనకు వైరల్ అయిందో అది ఏఐలో పెట్టారనమాట కంప్లీట్ గా. సో ఆ ఏఐ పిక్ ని ఇక్కడ డోర్స్ కి స్టిక్ చేయడం జరిగింది, అంటే జనాలకు తెలియాలని చెప్పేసి.
ఈ విగ్రహం తయారీకి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయింది ఖర్చు. ఈ విగ్రహం తయారు చేసింది కూడా ఇక్కడనే మన లక్ష్మీగూడెం రాజేంద్ర నగర్లో రెయిన్బో ఆర్ట్స్ అని చెప్పి ఉంది. వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చి చేయించినాము. వాళ్ళకు ఒక స్ట్రక్చర్ ఇచ్చినాము, ఒక ఒక ఇమేజ్ ఇచ్చినాము, ఒక ఫోటో ఇస్తే వాళ్ళు ఈ రకంగా రెడీ చేసిర్రు. అందులో కొన్ని చేంజెస్ గిట్ట మనం చేయించుకున్నాము. డే బై డే వాళ్ళతోని మేము చూసుకుంటూ ఇంకా చేంజెస్ ఎలా ఉండాలి, ఎలాంటివి ఉండాలి అనేది చూసి చేయించుకున్నాము.
సో ఓవరాల్ గా మీకు ఎంత ఖర్చు వచ్చింది అంటే ఈ మండపం మొత్తం?
ఈ ఈ ఇయర్ ప్రాజెక్ట్ టోటల్గా మేబీ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు చేరొచ్చు. ఇప్పటి వరకు ఒక సెవెన్ ఎయిట్ ల్యాక్స్ ఖర్చు అయింది మాకు. ఇంకా స్టిల్ ఇంకా ప్రోగ్రామ్ చాలా ఉంది, ఖర్చు చేసేది కూడా చాలా ఉంది. నవరాత్రి పూజలు కానీ, ప్రత్యేకించి మా మండపంలో మేము చాలా సంవత్సరాల నుంచి ప్రతిరోజు మార్నింగ్ గణపతి హోమం చేయిస్తాం. అంటే డివోటీస్ ప్రజా భక్తులకు మా కమిటీ తరఫు నుంచి ఆ గణపతి హోమంకి ఎలాంటి అరేంజ్మెంట్స్ కావాలో అన్ని అరేంజ్మెంట్స్ మేమే రెడీ చేసిస్తాం. వాళ్ళు కనీసం వాళ్ళు ఒక పువ్వులు కానీ పాలు కానీ పెరుగు కానీ తెచ్చుకుంటే బ్రాహ్మణుడు కానీ దానికి సంబంధించిన వస్తువులు కానీ దానికి అన్ని మేమే మా కమిటీ తరఫు నుంచి అరేంజ్ చేయించి ఫ్రీ ఆఫ్ కాస్ట్, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు తీసుకోము. డైలీ మార్నింగ్ ఒక సెవెన్ టు ఎయిట్ ఫ్యామిలీస్ గణపతి హోమంలో పాల్గొంటారు, ఈవినింగ్ పూజలో పాల్గొంటారు. మ్యాక్సిమం మా వాళ్ళకు ఎలాంటి ఖర్చులు లేకుండానే మా తరఫు నుంచి గణపతి హోమం చేయిస్తాం. ఇది మా టెంపుల్లో ఉన్నది. ఇది మేబీ చాలా తక్కువ టెంపుల్లో ఇట్లా ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉంటాయి. డైలీ ఈవినింగ్ పూజ ఇట్లా చాలా గ్రాండ్గానే జరుగుతుంది. ప్రసాద వితరణంలో కానీ ఎలాంటి వితరణ కానీ కాన్సెప్ట్తోని అందుకోసం ఉంటుంది.
అంటే మీరు ఎవ్రీ ఇయర్ ఏదైతే కొత్త ప్లాన్తో వస్తారా అన్న, లేకపోతే ఈ ఇయర్ ఇలాంటి సింగిల్ ప్లాన్?
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చంద్రయాన్ ప్రాజెక్ట్ చేసినాం. అప్పుడు ఇట చంద్రయాన్కి సంబంధించిన ఇట్లా ఫ్లెక్సెస్ కానీ బ్యానర్స్ కానీ, అప్పుడు చంద్రయాన్కి సంబంధించిన వినాయకుడిని చందమామ పైన అట్లా పెట్టి అలంకరణ రూపొందించినాము. అప్పుడు ఇట మేము చంద్రయాన్ గోల్డ్లో రెడీ చేసినాము. చంద్రయాన్ గోల్డ్లో రెడీ చేసి ఇక్కడ డిస్ప్లేలో పెట్టినాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నార్మల్గా సెలబ్రేట్ చేసినాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మళ్ళీ సింధూర్ ప్రోగ్రామ్. ఈ ఇయర్ గిట మేము గోల్డ్ బ్రహ్మోస్ రెడీ చేస్తున్నాము. ఇప్పుడు మే ఫెస్ ఫెస్టివల్ రోజు దాన్ని రిలీజ్ చేస్తాము, డిస్ప్లేలో ఉంచుతాము. ఒక nine inches ten inches gold BrahMos ఉంటుంది. పిల్లలందరూ చూడడానికి, ఇట్లా వచ్చిన వాళ్ళు చూడడానికి డిస్ప్లే రూపంలో పెడతాము.
ఈ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుంటే వినాయకుడికి వింగ్ కమాండర్ అవతారం ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఆపరేషన్ సింధూర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వింగ్ కమాండర్ ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. అలా మనం గెలిచామని చెప్పేసి హెల్మెట్ పట్టుకొని నడుచుకుంటూ వస్తారనమాట. సో ఆ హ్యాండ్ లో హెల్మెట్ ఉంటుంది, అది చిన్నగా మిస్ అవుతుంది అనుకోండి. అండ్ ఇక్కడ మనకు మూషికుడిని చూసుకుంటే పైలట్ లాగా ఆయనకు ఒక అవతారం ఇవ్వడం జరిగింది అనమాట. సో వింగ్ కమాండర్ కి పైలట్ అవసరం కాబట్టి అలా ఇచ్చారు. అండ్ మనం బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్లయితే మనకు మిజైల్స్ ఇచ్చారు, బ్రహ్మోస్ మిజైల్స్ ఇచ్చారు. ఏవైతే మనకు ఆపరేషన్ సింధూర్ లో వాడడం జరిగిందో ఆ మిజైల్స్ అన్ని ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ మ్యాప్ కూడా ఇచ్చారు. దాని మీద మనకు ఫ్లాగ్ కలర్స్ కూడా వచ్చేలాగా డిజైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కొంత అంటే కొన్ని ఎలకల్ని అంటే మౌజ్లను పెట్టడం జరిగింది. సో ఈ మూషికులే అని అనుకోండి, వీళ్ళకు కూడా మనకు సోల్జర్స్ లాగా పెట్టడం జరిగింది అనమాట ఈ కంప్లీట్ సెటప్ లో.